హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలోన ఎవరైతే మన రైతన్నులు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికి అయితే గొప్ప శుభవార్తగా ఈ రోజు రావడం అయితే జరిగిందండి. ఎందుకంటే మన తెలంగాణలో ఇప్పుడు ఆసరా చేయూత పథకం అలాగే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఒకేసారి ఇవ్వాలనే ఉద్దేశంతో 6 గ్యారెంటీ పథకాలు ఈ రెండు పథకాలు అయితే ఉన్నాయి కాబట్టి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి అసలు మన తెలంగాణలో ఇప్పుడు యాసంగి సీజన్ సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు ఎలా వస్తున్నాయి వాటి గురించి మనం అయితే ఈ రోజు వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం అండి. ఒక్కసారి మీరైతే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు మీరు ఖాతాలో పొందాలనుకుంటే మాత్రం ఏ రోజున వస్తుంది, అలాగే ఈసారి వచ్చేసి ఏ మాత్రం డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందని ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. మరి కొత్తగా చూసే వాళ్ళు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ఛానల్ అనేది మీరైతే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియోస్ అనేది చూస్తూ ఉంటారండి. ఒక్కసారి వెళ్ళి మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. గతం నుంచి వచ్చేసి రైతు బంధు ఉండేది, దానికైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు స్థాపించడం అయితే జరిగింది. ఇప్పుడు మనకైతే కాంగ్రెస్ వచ్చిన తర్వాత హామీ ఇచ్చిన విధంగా రైతు భరోసా ఇవ్వడానికి అయితే ముందుకైతే వస్తున్నారు. కాబట్టి ఈసారి నుంచి మన తెలంగాణలో ఎంతో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతన్నలు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే పంట పెట్టుబడి సాయం కింద ముందుగానే డబ్బులు ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ఒక మంచి నిర్ణయం తీసుకుని ముందుకైతే రావడం అయితే జరిగిందని ఈ రోజున మనకైతే క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతులకైతే ఇప్పుడు నుంచి వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బులు అనేది మనకైతే ఇవ్వడం అయితే జరుగుతుందట. సో మీలో కూడా ఇంకా రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదని బాధపడుతున్న రైతులు ఎవరైతే ఉంటారో ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే రైతు భరోసా సంబంధించిన డబ్బులు రావాలనుకుంటే ఇదే నెలలో వచ్చేసి మనకైతే 17వ తారీఖున వచ్చేసి సర్పంచ్ ఎలక్షన్స్ అయిపోతాయి కదా. సో దాని తర్వాత నుంచి హామీ ఇచ్చిన విధంగా మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఇప్పుడు రైతు భరోసా ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున అనేది ప్రభుత్వం అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. మీరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున మనకైతే క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మీరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. గతం నుంచి పొందుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే డైరెక్ట్గా వారి ఖాతాలో అయితే వచ్చేస్తాయి. కాకపోతే ఈ మధ్యకాలంలో ఎవరైతే కొత్తగా పాస్ పుస్తకాలు పొందుంటారో వాళ్ళకైతే కొంచెం ఆలస్యం అయితే ఉంటుంది. కాకపోతే ఈసారి ఎన్ని ఎకరాలకు వస్తున్నాయంటే 10 ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో 1 నుంచి 10 ఎకరాలు వాళ్ళకైతే ముందుగా ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే మొగ్గు అయితే చూపిస్తుంది కాబట్టి, సో దీన్ని కూడా మనకైతే ప్రభుత్వం అయితే మంచి అంగీకారంతో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ముందుకైతే వస్తుంది కాబట్టి మీరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఇప్పుడు రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే పంపిణీ అయితే చేస్తుంది. ఈసారి వచ్చేసి మీలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో యాసంగి సీజన్ సంబంధించిన డిసెంబర్ నుంచి పంటలు అయితే వేస్తాం కదా, ముందుగానే డబ్బులు అయితే విడుదల చేస్తుంది కాబట్టి ఈ నెల అవ్వగానే మీకైతే ఎంతవరకు అయితే వచ్చిందో మనం అయితే మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే 18వ తారీఖు నుంచి మనకి 29వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికీ డబ్బులు జమ చేస్తామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. ఓకేనా? సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? So thank you for watching friends. జై హింద్.